నమస్కారం న్యూస్ కి స్వాగతం డిఎస్సి అభ్యర్థిగా ఉన్న ఒక అమ్మాయి అడిగింది ధైర్యంగా జీమో నంబర్ నూట పదిహేడు రద్దు చేయమని ప్రభుత్వాన్ని నిజంగా గ్రేట్ ప్రభుత్వం ఏమైనా రెస్పాండ్ అవుతుందో ఏమో ప్రతి గ్రూప్లో ఫార్వర్డ్ చేయండి అందరూ కలిసి చేయకపోతే జూన్లో బాధపడటం ఖాయం ఏప్రిల్లో ఆరు వేల ఒక వంద ఖాళీలు ఉన్నాయి జూన్లో అవి పెరగవు ఈ హామీ ఇవ్వకపోతే మెగా డీఎస్సీ రాదు అందరం బాధపడటం ఖచ్చితం కనీసం వివిధ పార్టీల నాయకులు అభ్యర్థులు మీ ఏరియాకి వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక కాగితం రాసి ఇవ్వండి అరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వ రిటైర్మెంట్ వయస్సు పెంచారు దానివల్ల నిరుద్యోగత పెరిగిపోయింది దయచేసి అరవే తగ్గించండి అని నిజాయితీగా అందరూ కలిసి అడిగితే ఎందుకు తగ్గించరు ఒక్క నిమిషం స్వార్థాన్ని పక్కన వచ్చిన నోటిఫికేషన్ విషయంలో చాలా ధైర్యంగా ఉంటాము దయచేసి అందరూ కలిసి చేయండి పేరెంట్స్ దూరంగా చదువుకుంటూనే ఉన్నాము నాలుగు సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగము లేదు పోయినా మా వయసు తిరిగి వస్తుందా అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదు ఏవేవో పథకాలు అంటారు డబ్బులు పనిచేస్తే సరిపోతుందా దేశం బాగుపడుతుందా రాష్ట్రం బాగుపడుతుందా అసలు వస్తుంది కదా టైం ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడగాలంటే మీకు అసలు ఎలా వస్తుంది ఏమని అడుగుతారు మీరు ఓట్లు వేయమంటే మొత్తం ఇంతమంది నిరుద్యోగ యువత ఓన్లీ డిఎస్సి కోసమే తిండి దిప్పలు మానేసి వెయిట్ చేస్తూ ఉన్నాము ఇలాంటి పరిస్థితుల్లో మేము ఫ్యూచర్ లో బాగు పెట్టాల్సిన ఒక పిల్లలని మేమే రోడ్ ఎక్కాల్సి వస్తుంది మేము మా బాధ ఎవరికి చెప్పుకోవాలి అసలు వెంటనే మీరు వన్ వన్ సెవెన్ జిఓ రద్దు చేస్తే ఎస్జిటి పోస్ట్లు చాలా ఉంటాయి ఆ ఎస్జిటి పోస్టులు ఖచ్చితంగా మాకు మా జిల్లాకు ఖచ్చితంగా రావాల్సింది నాలుగు నాలుగే నాలుగు ఎస్జిటి ఉద్యోగాలు అంటే ఎవరి కోసం రాయాలి ఎందుకోసం రావాలి రాయాలి రేపు పొద్దున మా టీచర్స్ కానీ మా పేరెంట్స్ కానీ సమాజం కానీ అడిగే క్వశ్చన్లకు ఎవరు బాధ్యత వహిస్తారు